హలో అండి అందరికీ. ఈ వీడియోలో సైడ్ జాయింట్ చేసేటప్పుడు మనం మూడు కొలతలు గుర్తు పెట్టుకున్నామంటే చాలండి, పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట సైడ్ జాయింట్ అనేది. ఫస్ట్ మనం పెట్టాల్సిన కొలత వచ్చేటప్పటికి రెట్ట చుట్టూ లూజు ఫస్ట్ ఒకటి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలా తీసుకోండి. సేమ్ మీరు ఎటు పక్క హ్యాండ్ అయితే పెడదాం అనుకుంటున్నారో అటు పక్క హ్యాండ్నే తీసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్కింగ్. నెక్స్ట్ చంక దగ్గర ఇది ఫస్ట్, చంక దగ్గరది సెకండ్. ఇవ్వండి ఇక్కడ చంక షోల్డర్ కాడ నుంచి ఇక్కడ వరకు తీసుకోవాలి. సేమ్ అదే ప్లేస్లో నుంచి ఇలా పెట్టాలి ఇక్కడికి. Then మూడోది వచ్చేటప్పటికి ఈ మూడు కొలతలు మీరు ఇప్పుడు ఊక్సులు పట్టి వైపు పెడితే ఊక్సులు పట్టి వైపే తీసుకోవాలి, కాజా పట్టి వైపు పెడితే కాజా పట్టి వైపే తీసుకోవాలి. వీళ్ళకి ఊక్సులు పట్టి వైపే పెట్టారు కాబట్టి ఊక్సులు పట్టి వైపే తీసుకుంటున్నాను. చూడండి ఎంతైతే ఉందో అంత కరెక్ట్గా ఈ మూడు కొలతలు మనం కుట్టాము అంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూపిస్తా చూడండి. ఫస్ట్ కుట్టుకాడ నుంచి ఈ విధంగా సైడ్ జాయింట్ చేసాము అంటే సూపర్గా వస్తుందండి ఫిట్టింగ్ కూడాను. ఇవ్వండి ఈ విధంగా సైడ్ జాయింట్ చేశారు అంటే చంక దగ్గర ప్లస్ గుర్తు అనేది కంపల్సరీ ఖచ్చితంగా వస్తుంది అనమాట. ఈ విధంగా సైడ్ జాయింట్ అయితే వేయండి. మూడు కుట్లు అయితే వేయాలి అండి. ఇగోండి ఈ విధంగా మూడు లైన్స్ అయితే వేసుకోవాలి. ఎక్స్ట్రా మనం ఇప్పుకోవడం కోసం చూపిస్తా చూడండి. ఈ విధంగా ఇంకొకటి ఈ విధంగా మూడు కుట్లు అనేటివి వేసుకున్నాము అంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. సైడ్ జాయింట్ చేసేటప్పుడు కనిపిస్తుంది కదా మీకు. ఓకేనా? నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.